హాయ్ హలో నమస్తే, welcome to Yashika garden. ఈరోజు ఈ వీడియోలో మన గార్డెన్లో ఉన్న ఈ బంతి మొక్కల్ని ఒక మొక్క ద్వారా మనం ఎక్కువగా అంటే మొక్కలు తయారు చేసుకోవచ్చు అండి. అంటే ఒక మొక్కకున్న కొమ్మల ద్వారా మనం ఎక్కువ కొమ్మ మొక్కలు తయారు చేసుకోవచ్చు అనమాట. అది ఎలాగో చెప్తాను. ఇది చూడండి, ఇదైతే చాలా పొడవుగా ఎదిగిపోయింది అనమాట. అలాంటి అప్పుడు నేను ఈ కొమ్మలన్నీ కూడా కట్ చేసేస్తాను అనమాట. చూసారా ఎంత పొడవుగా ఎదిగిపోయింది కదా, దీనికి ఈ విధంగా కొమ్మలు కట్ చేసేస్తున్నాను నేను. ఈ కొమ్మల్ని మనం మళ్ళీ ఇంకో వేరే ప్లేస్లో వేసుకోవచ్చు. అలాగే చాలా ఈజీగా గ్రో అయిపోతాయండి, ఏం పర్వాలేదు. అంటే చాలా త్వరగానే మనకి మళ్ళీ ఈ కొమ్మకి వేర్లు వచ్చేస్తాయి అన్నమాట. అలాగే దీనికి మనం ఇంకో ప్లేస్ మార్చుకున్నట్టయితే, అంటే ఒక్క మొక్క ఉంటే మనకి బోల్డ్ అంత నారు తయారు చేసుకోవచ్చు. అలాగే ఈ మొక్క ఏదైతే ఉందో మనం ఇక్కడ కట్ చేసాం కదండి, ఇది కూడా మనకి చుట్టూ గుబురుగా అంటే బౌన్సీగా తయారవుతుంది అనమాట. ఇది ఇది చూసారా, ఇలాగ కొమ్మలు నేను కట్ చేసుకున్నాను. అలాగే మొత్తం ఉన్న అంటే మిగతా నేను వేసిన బంతి మొక్కలు అన్నీ కూడా ఈ విధంగా కొమ్మలు కట్ చేసుకున్నాను అనమాట. ఈ కొమ్మలు మనం పడేయకుండా వీటిని మళ్ళీ మనం వేసుకోవచ్చు. అలా ఇంతకుముందు నేను వేసిన మొక్క ఇదనమాట. అంటే ఇది వేసిన అంటే కొమ్మలు కట్ చేసేసింది అనమాట. ఇది కూడా అలాగే పొడవుగా అయిపోయినట్టయితే దీని కొమ్మలు కూడా అలాగే కట్ చేసాను. కట్ చేసిన తర్వాత చూసారు కదా, పొడవుగా కాకుండా కొంచెం బౌన్సీగా అయింది. అది కూడా చూపిస్తాను మీకు. చూడండి, ఇక్కడ కట్ చేశాను నేను. ఇక్కడ కట్ చేసిన తర్వాత మనకి చుట్టూ చూసారు కదా ఎన్ని కొమ్మలు వచ్చాయో. ఇది చూడండి, చాలా చిన్నది, అంటే కొంచెం ఎదిగేటప్పటికి ఈ ప్లేస్లో నేను కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని అది నేను వేరే ప్లేస్లో కూడా వేసుకున్నాను. అది కూడా మీకు చూపిస్తాను, అది కూడా రిజల్ట్ ఎలా వచ్చిందనేసి. ఇది చూడండి, ఈ ప్లేస్లో మీకు కట్ చేసుకున్న తర్వాత ఎన్ని కొమ్మలు వచ్చాయి అన్నమాట. అలాగే మొక్క కూడా చాలా బౌన్సీగా ఉంది. అలాగే మొగ్గలు కూడా స్టార్ట్ అయ్యే టైం వచ్చేసింది. అందువల్ల ఏంటంటే కావాలంటే మనం ఈ కొమ్మలు కూడా కట్ చేసుకొని ఇంకో ప్లేస్కి వేసుకోవచ్చు. కానీ ఇప్పుడైతే ఇంక నేను అలా చేయట్లేదు, ఎందుకంటే మొగ్గలు స్టా స్టార్ట్ అయిపోతున్నాయి ఇంకా. అందువల్ల నేను ఒక టెన్ డేస్లో మనకి మళ్ళీ మొగ్గలు స్టార్ట్ అయిపోయి మొత్తం అంతా బాగా వచ్చేస్తాయి. అందువల్ల ఏంటంటే నేను కొమ్మలు అయితే ఇప్పుడు కట్ చేయను, ఇలా వదిలేస్తాను. చూసారు కదా, ఇక్కడ నుంచి ఇంకా మొగ్గలు స్టార్ట్ అవుతాయి. ఇదంతా కూడా చూడటానికి కూడా ఇది ఎలాగ బౌన్సీగా ఉంది కనుక ఇంకా దాన్ని ఏం కదపను అనమాట. ఇప్పుడు ఈ కొమ్మలు ఏదైతే ఉన్నాయో ఇవి మనం వేసుకోవచ్చు, వేరే ప్లేస్కి వేసుకొని మళ్ళీ మనం కొత్త మొక్కలు తయారు చేసుకోవచ్చు అనమాట. అది కూడా చూపిస్తాను మీకు ఎలా చేయాలి ఏంటనేది. ముందుగా ఒక ప్లేస్ చిన్నది, చిన్న అంటే మరీ ఎక్కువ లోపలికి అవసరం లేదు, చిన్న గొయ్యి తవ్వుకుంటే సరిపోతుంది. కొంచెం ఇలా తీసుకొని దాంట్లో మనం ఆ కొమ్మను అలా గుచ్చేవచ్చు. గుచ్చేసినట్టయితే మనకి మళ్ళీ అది కొత్త మొక్క కింద స్టార్ట్ అవుతుంది. అలాగే ఇది చూసారా, మొక్క చాలా అంటే కొమ్మ చిన్నగా ఉంది కనుక ఇక్కడ నుంచి మనకి ఇది కూడా మనకి బౌన్సీగా తయారవుతుంది. ఎందుకంటే చూడటానికి ఎలాగో కొంచెం అలాగే ఉంది కనుక. అలాగే ఒక టెన్ డేస్లో మనకి ఇది ఎప్పుడైతే బ్రతికేస్తుందో తర్వాత మొగ్గలు కూడా అంటే పువ్వులు కూడా మొదలైపోతాయి అన్నమాట. చూడండి, ఇలా చేసుకోవాలి. ఇలా కొంచెం నొక్కేస్తే సరిపోతుంది. దీనికి పెద్దగా గొయ్యలు తవ్వవసరం లేదు, తర్వాత కంపోస్ట్ అవన్నీ ఏమి వేయవసరం లేదండి. ఇలా చిన్న గొయ్యి తీసుకొని దాంట్లో కప్పెట్టేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలాగ కొంచెం గట్టిగా నొక్కుకుంటే చాలు, గాలి పోకుండా నొక్కుకుంటే చాలు. మనకి ఇది ఒక టెన్ డేస్లో మంచిగా మనకి గ్రో అయిపోయి అంటే అదే మొత్తం అంతా కూడా వేర్లు వచ్చేస్తాయి అన్నమాట. మీకు అది కూడా చూపిస్తాను నేను ఎలా చేశానో. ఇది లాస్ట్ టైం పెట్టిన కొమ్మ మీకు ఇందా చూపించాను కదా, దానిదనమాట.
చూడండి, ఇది లాస్ట్ టైం నేను ఈ కొమ్మలు నాటుకున్నవే, అది మీకు చూపిస్తాను. ఇది కూడా మనకి ఎలా వచ్చిందో ఏంటని ఏదైనా కూడా మీకు నా దగ్గర ముందు సక్సెస్ అయిన తర్వాతే నేను మీకు వీడియో పెడతానండి, అది కూడా చూపిస్తాను ఎలాగైందంటే. ముందుగా కొంచెం తడుపుకుందాము. మనకు వేర్లు తీయాలంటే, అంటే మొక్క రావాలంటే కొంచెం నీరు ముందుగా తడుపుకోవాలి కదా. ఈ విధంగా చూడండి, ఇలా లాక్కుందాము. మనకి ఇది ఎలాగ ఎంత బాగా సక్సెస్ అయ్యిందని మీకు చూపిస్తాను. నేనైతే ఇది చూసారా, కొమ్మ వేశాను. కొమ్మ వేసిన తర్వాత వచ్చినవి. ఇది మరీ ఎక్కువ టైం కూడా అవసరం లేదు, మనకు ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్లో మనకి ఇంతలాగా వేర్లు వచ్చేస్తాయి అన్నమాట. బంతి మొక్కకి ఎక్కువ త్వరగా వేర్లు వచ్చేస్తాయి. చూసారు కదా ఇదంతాను. ఇప్పుడు మీకు ఇంకా క్లియర్గా చూపిస్తాను. ముందుగా ఏంటంటే అదంతా మనం ఇలా వాటర్లో కడుక్కొని పెట్టుకున్నట్టయితే మీకు క్లియర్గా చూపిస్తాను. అంటే ఇది కొమ్మలా లేకుంటే మొక్క అన్నట్టు. ఇది చూడండి, బాగా చూసినట్టయితే ఇది కొమ్మ అనమాట. నేను లాస్ట్ టైం నేను కట్ చేసుకొని పెట్టిన, అంటే మొక్కకి కట్ చేసిన కొమ్మలు ఇవి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. మనకి ఎక్కువ టైం కూడా పట్టదండి ఇలా రావాలంటే. ఒక టెన్ డేస్లోనే మనకి మంచిగా ఇలాగ వేర్లతో పాటు వచ్చేస్తుంది. దీన్ని మనం వేరే ప్లేస్కి మళ్ళీ షిఫ్ట్ చేసుకోవచ్చు. మన కుండీలో కానీ లేకపోతే మట్టి ప్లేస్లో కానీ ఎక్కడైనా కూడా షిఫ్ట్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగాను ఒక మొక్క వల్ల మనం ఇన్ని కొమ్మలు చూసారా, ఇలాంటి కొమ్మల నుంచి ఈ విధంగా మనం మొక్క కింద తయారు చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా గ్రో అవుతుందండి, ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. మీకు ఈ వీడియోలో ఏదైనా నచ్చినట్టయితే, దీంట్లో కంటెంట్ ఉందనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. మీరు కూడా ట్రై చేసి చూడండి.